Hi friends, good morning. మీ GOWRI చెప్పే కథలకు స్వాగతం. మనము నిన్న రాముణ్ణి కౌసల్య బతిమలాడుకోవడం, అలాగే కౌసల్యని రాముడు ఊరడించడం, లక్ష్మణుణ్ణి కూడా రాముడు సత్యం ధర్మం గురించి తెలియజేయడం తెలుసుకున్నాం కదా. అయితే లక్ష్మణుడు ఎంత ఆగ్రహంతో ఉన్నాడు అంటే, ఈ రాముడు చెప్పిన మాటలు విన్నరా లక్ష్మణుడు మహాకోపంతో అసలు భీకరంగా కనిపించాట. ఆ టైంలో ఎలా ఉన్నాడు అంటే బిలంలో ఉన్న సర్పంలాగా నిట్టూర్పులు విడుస్తున్నట్ట. ఆ విధంగా చూసేవారికి లక్ష్మణుని మొహం భయం కలిగిస్తోందిట. సింహం మొహంతో సమానంగా ఉన్నట్టుగా కనిపిస్తోందిట. అతడు కోపంతో చేతిని మొహాన్ని విదిలించి ముందుకు వెనక్కు తిప్పుతూ మరి ఆ ఆ రాముడితో అన్నట్ట, రామా నీకన్నీ తెలుసయ్యా, అలా అంటే నీవు పితృవాక్య పరిపాలన అనే ధర్మం చెడిపోతుందని, నీవు ధర్మం ఆచరించకపోతే లోకులు ధర్మాన్ని విడిచిపెడతారని భ్రమపడి నువ్వు వనాలకు పోవటానికి తొందరపడుతున్నావు. అది అసలు మంచిది కానే కాదు. నువ్వు దైవాన్ని కూడా నిరాకరించగలిగిన శూరుడవు, క్షత్రియులలో శ్రేష్ఠుడవు. అలాంటి నీవు దుర్బలమైన దైవాన్ని మహాప్రబలమైందిగా చెబుతున్నావయ్యా. దీన్ని బట్టి చూస్తే నీకు భ్రాంతి కలిగినట్టుగా ఉంది. అలా భ్రాంతి కలగకపోతే నువ్వు ఈ విధంగా మాట్లాడతావా? దైవం అనేవాణ్ణి బలహీనుడు మాత్రమే ఆశ్రయిస్తాడు, దీనులు మాత్రమే ఆశ్రయిస్తారు. అలా శక్తి లేని అలాంటి దైవాన్ని పొగుడుతావా? ఆ కైకేయి దశరథుడు పాపాత్ములని నీకెందుకు అనిపించలేదు? వారు పాపాత్ములు కనుక వారి ఆజ్ఞ ప్రకారం చేయకపోతే నీకు ధర్మహాని ఏమాత్రం కలగదు. రామా, వారు పాపాత్ములని ఎలా శంకిస్తావని అంటావా నన్ను? ధర్మం పైకి నెపంగా చూపి దాని చేత వారు వారి దుష్కర్మ్యాలు సాధించుకునేవారు. ధర్మం ఆచరిస్తున్నట్లుగా వేషం వేసుకొని దానిచే తమ తప్పులు కప్పిపుచ్చుకునేవారు లోకంలో ఉన్నారు. అలాంటి వారే ఈ కైకేయి దశరథుడు. మరి నీకు పట్టాభిషేకం చేసేవారిలాగా పైకి ధర్మం నటిస్తున్నారే కానీ నిజానికి రహస్యంగా నీకు కీడు చేసేవారు వారు. అందుచేతనే ఈ అభిషేక ప్రయోజనాన్ని ఆపేయాలని కోరి చక్కగా ఈ దురాలోచన చేశారు. రామా, ఇది నీకు తెలియటం లేదా? నీ అభిషేకానికి ముందే వారు ఇలాంటి దుర్మార్గమైన ఆలోచన చేశారు. అలా కాకపోతే ఎప్పుడో ఇచ్చిన వరం రాజు ఇన్నాళ్ల బట్టి కైకేయికి ఇవ్వకుండా ఆపటం దేనికి? ఇప్పుడు ఇవ్వటం దేనికి? పెద్దవాడివైన నిన్ను విడిచిపెట్టి చిన్నవాడైన ఇంకొకటికి రాజ్యం ఇవ్వాలనుకోవడం లోకం అంతా ద్వేషించే పని. వాళ్ళిద్దరూ ఈ పని చేయాలనుకున్నారు. ఇది నేను ఎంత మాత్రం సహించను. ఈ విషయంలో మాత్రం నువ్వు నన్ను మన్నించాలి. పితృవాక్య పరిపాలన ధర్మం అంటావా? అవశ్యం. నీవు మహాబుద్ధిశాలివి. ఏ ధర్మం చేత నీవు పట్టాభిషేకం విడిచి అడవికి పోవాలని అనుకుంటున్నావో, ఏ ధర్మం వల్ల చేయవలసిన కార్యం చేయకుండా ఉంటే దోషం కలుగుతుందని మోహపడ్డావో, అలాంటి ధర్మం నాకు గిట్టదు. ఏనాడో కైకేయికి ఇచ్చిన వరాలు దశరథుడు ఊరికే అడ్డం పెట్టుకుని ఉండలేదు. కైకేయి ఇదివరకు అనేకసార్లు వరాలు ఇవ్వమని ఆయన్ని అడిగి ఉంటుంది. దశరథుడు ధర్మజ్ఞుడు కాబట్టి లోగడెప్పుడో ఇచ్చి ఉండేవాడు. అలా చేయలేదు కాబట్టి కైకేయి దశరథుడు ఇద్దరు కుట్ర పన్ని చేసిన పని ఇది. ఇది నిజం. నువ్వు ప్రతి పనిలోనూ సమర్థుడివై ఉండి కూడా కైకేయి వల్ల చిక్కిన నాన్నగారు అధర్మంగా చెప్పిన మాట అనుసరించవచ్చా? నువ్వు దాన్ని తిరస్కరించి పరాక్రమం చూపాలే కానీ దశరథుడి మాట ఎంత మాత్రం ఒప్పుకోకూడదు. నీ కోసం ప్రారంభించిన పట్టాభిషేకాన్ని ఆపి భరతుడి పట్టాభిషేకం, నీకు వనవాసం ఈ కైకేయి దశరథులు కపట బుద్ధితో చేశారు. చేసినా కూడా నీకు ఆ విషయం తోచలేదు. అదే నాకు చాలా దుఃఖాన్ని కలిగిస్తోంది. మరి కాముకుడైన తండ్రి మాట విని అరణ్యాలకు వెళ్ళడం అనేది ఈ లోకానికి విరుద్ధమే కానీ ధర్మం కాదు. కైకేయి దశరథులకు ఇలాంటి చెడ్డ ఆలోచన పుట్టడం దైవకృతమే కానీ వారి స్వభావం వల్ల కలిగింది కాదని నువ్వనుకుంటున్నావు. అది సరికాదు. నాకు ఎంత మాత్రం దైవ ప్రమాణంగా తోచటం లేదు. పరాక్రమహీనుడు, తెలివి తక్కువవాడు మాత్రమే దైవాన్ని అనుసరిస్తాడు. సామరస్యంతో కార్యం సాధించేవారు దైవానికి లొంగరు. సమర్థుడు పౌరుషాన్నే నమ్ముకుంటాడు కానీ దైవానికి భయపడి స్వార్థం పోగొట్టుకొని దుఃఖపడడు అంటూ లక్ష్మణుడు మహాకోపంతో అనేక విధాలుగా కళ్ళనీళ్ల పర్యంతంగా పలకరిస్తే రాముడు విని మంచి మాటలతో అతన్ని పదే పదే ఓదారుస్తూ, లక్ష్మణ, నీవెప్పుడూ సౌమ్యంగా ఉండేవాడివి, ఇప్పుడెందుకు ఇంత కోపంగా ఉన్నావు? నేను నాన్నగారి మాట ఈషన్ మాత్రం జవదాటను, ఆయన చెప్పినట్లే నేను చేస్తా, అదే పరమధర్మం అని అన్నాడన్నమాట. అప్పుడు కౌసల్య తండ్రి ఆజ్ఞను పరిపాలించటానికి రాముడు నిశ్చయంతో ఉన్నాడని తెలుసుకొని కన్నీళ్ల వలన నోట మాట కూడా రాకుండగా అయిపోతున్న తను ఇంతవరకు రాముడు దుఃఖం ఎరగడు, ధర్మాత్ముడు, సమస్త ప్రాణులకు హితవుగా మాట్లాడేవాడు, దశరథ మహారాజుకు నాకు పుట్టిన కుమారుడు. మరి అలాంటి వాడు దైవవశాన నేలరాలిన ధాన్యం ఒక్కొక్కటి ఏరుకొని తిని ఎట్లా బ్రతకగలడు? ఎవరి సేవకులు పరిచారకులు మృష్టాన్నం తింటూ ఉంటారో అలాంటి ప్రభు అయిన రాముడు వనాలలో దుంపలు గడ్డలు పళ్ళు తిని ఎలా జీవించగలడు? దశరథ మహారాజు వంటి గుణవంతుడు, సమస్త ప్రాణకోటికి ప్రియుడైన రాముణ్ణి అడవికి పంపుతున్నాడనే మాట విని ఇలాంటిది అసంభవం అనుకుంటారు కాబట్టి ఈ మాట ఎవ్వరూ నమ్మరు అని కౌసల్య అనేక విధాల వాపోతోందిట. అయినా కానీ రాముడు మాట వినడం లేదుట, ఎవరి మాట కూడా. మరి తర్వాత ఏం జరిగిందో రేపు తెలుసుకుందాం మనం. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ గౌరీ పూర్ణ. బాయ్.